వెల్కమ్ టు టి నైన్ న్యూస్ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో లక్ష్మీనగర్ కాలనీలో ఓ ఇంట్లో దొంగతనాన్ని పోలీసులు ఛేదించారు చోరీకి పాల్పడ్డ కౌశిక్ రవితేజలను అరెస్టు చేసిన అల్వాల్ పోలీసులు నిందితుల నుండి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు తులాలు బంగారంతో పాటు ద్విచక్ర వాహనం స్వాధీనం చేసుకున్నట్లు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు తెలిపారు అస్మత్ పేట్కు చెందిన కౌశిక్ ఎల్బీ నగర్ కు చెందిన రవితేజలు తొమ్మిదవ తరగతి వరకు కలిసి చదువుకున్నట్లు పోలీసులు ప్రెస్ మీట్ లో తెలిపారు మేము అంతే అదే రోజు కేసు రిజిస్టర్ చేసి అన్న సెక్షన్ దాడి నెంబరు త్రీ ట్వంటీ త్రీ బై ట్వంటీ ఫైవ్ అంటే సెక్షన్ త్రీ ట్వంటీ వన్ ఫోర్ అండ్ త్రీ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది తర్వాత నిన్న అనగో తేదీ ముప్పై తారీఖు నాడు ఈ నిరసనను పట్టుకోవడం జరిగింది ఇక దూరంలోకి వెళ్తే నిందితులు వచ్చేసి మైలారు మైలాకు कौशिक అనియసు బొబ్లు సనాపూర్ ప్రవీణ్ 19 ఇయర్స్ దీని చేత స్కూల్లో పని చేస్తారు అంతా ఏ2 ఏ2 వచ్చేసి రణకేజ సనాపూర్ శ్రీనువాస్ ఏజ్ 20 ఇయర్ హినా సెల్స్ మ్యాన్ గా పని చేస్తారు యూనివర్సిటీలో ఏ2 చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మేడ ఒకటే స్కూల్లో చదువుకున్నాం నిజంగా అంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ హినా ఏ2 ఇక్కడ నుంచి అలవాల్ ఏరియా నుంచి ఎరుమిన ఏరియాకి వెళ్ళిపోయి అక్కడ జీవనం సాగిస్తున్నారు అయితే దీసెంట్ మొన్న ట్వంటీ సెవెంత్ ఏదైతే నేరం జరిగిందో ఆ రోజు వీడు ఇద్దరు కలిసి దీంట్లో ఇద్దరు చిన్నప్పటి ఫ్రెండ్స్ కాబట్టి ఇద్దరికి ఏ పని జరిగినా కానీ ఇద్దరు కలిసి చెప్పడం ఇద్దరు పని నేర్చుకోవడం జరుగుతుంది దాంట్లో భాగంగా ఈయన ఎవరైతే కౌశిక్ కౌశిక్ మన ఈ ఫంక్షన్ హాల్లో జనవరి ఫంక్షన్ ఆటో ఫంక్షన్ ఉందని చెప్పేసి దాంట్లో సప్లై కొరకు ఫుడ్ సప్లై కొరకు మనుషులు కావాలని చెప్పేసి అంటే అదే విషయం తన ఫ్రెండ్ గురించి చెప్పేసి ఆయన ఆ జనవరి ఫంక్షన్ ఆటప్పుడు ఇద్దరు కలిసి చెప్పేసి ఆ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన డబ్బుతో వాళ్ళు మందు తాగి అర్ధరాత్రి వరకు అక్కడ ఆ ఏరియాలో కట్టి రిటర్న్ వచ్చేటప్పుడు ఆయన సైకిల్ మోటర్ ఏ వన్ ఏదైతే ఉందో కౌసిక్ సంబంధించిన సైకిల్ మోటర్ మీద వస్తున్నారా వాళ్ళిద్దరికి మీరు తప్పుడు ఆలోచన వచ్చేసి ఏదైనా దొంగదానం చేసేసి డబ్బు చెప్పే ఉద్దేశంలో ఇద్దరు కలిసి ప్లాన్ వేసుకుని ఏదైతే ఎవరైతే ఇళ్ళు ఉన్నాయో ఆ తాళాలు ఉన్న ఇళ్ల తప్పు వెతుకుతూ వస్తుండగా ఐదు స్టాచ్యూ ఏరియాలో ఉన్న లక్ష్మీనగర్లో ఉన్న గడుగులకి చూస్తే ఈ కంపెనీ వాళ్ళ ఇల్లు తాళమేసి ఉన్న వాళ్ళ వాళ్ళు వాళ్ళకి కూడా ఆల్రెడీ ఉన్న సుత్లు తీసుకుని వచ్చేసి ఆ సుత్తితో దాని యొక్క డోర్ను లాక్ను బద్దలు పెట్టేసి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది డైరెక్ట్ బెడ్రూమ్లోకి వెళ్ళేస్తే ఉన్న బీరువా ఏదైతుందో ఆ బీరువా ఐరన్ అలవారది ఐరన్ అలవరాను బ్రేక్ చేయడం వల్ల లోపల లాకర్ ఉండే లాకర్ యొక్క కీ ఉండడం వల్ల తీసుకొని ఓపెన్ చేసుకుని దాంట్లో ఈ బంగారం మెయించుకొని పోవడం జరిగింది దీంట్లో పోలీసు దర్యాప్తులో ఈ విషయం తెలగానే డీసీపీ గారి ఆధ్వర్యంలో సార్ నాలుగు టీములు ఫార్మ్ చేయడం జరిగింది సంబంధించి వాళ్ళు ప్లస్ లోకల్ పోలీస్ త్రీ ప్లేస్ మొత్తం నాలుగు టీంలు తయారు చేయడం జరిగింది దీంట్లో మన డిసిపి గారు కుట్రెడ్డి సార్ ఆ సిపి గారి ఆదేశాలను మేరకు టీం ఫార్మ్ చేయడం దాంట్లో నా ఆధ్వర్యంలో అది అల్వాలు ఎస్ఎస్ఓ గారు రావుదేవి గారి ఆధ్వర్యంలో తిమ్మప్ప డిఐ గారు మరియు సిసిఎస్ డాలి గారు వీళ్ళ క్రైమ్ టీము మరియు లోకల్ క్రైమ్ టీం చేసి ఏర్పాటు చేయడం అంటే దాదాపు వంద కెమెరాలు రెండు రోజుల వరకు ఇదే పనులు ఉండేసి కెమెరాల ఆధారంగా ఆ వెహికల్ యొక్క నంబరు ట్రేస్ చేయడం జరిగింది దాన్ని తీసుకుని వచ్చేసి వ్యక్తుండగా ఆ బైకిల్ వ్యక్తుండగా నిన్న ముప్పై తారీఖు నాడు సాయంత్రం ఆ వెహికల్ దొరికింది వెహికల్ దొరకాలని వాళ్ళను ఇద్దరు కలిసి వెళ్తున్నారు వెహికల్లో వాళ్ళు పట్టుకొని చెక్ చేయగా వీళ్ళు తీసుకుపోయిన బంగారం కూడా వాళ్ళతో పాటే ఉంది ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న కారణం వాళ్ళు ఈ రెండు రోజుల తర్వాత ఇంకెవరు అడగట్లే అన్నట్టుగా వాళ్ళు డిస్పోజ్ చేయడానికి అమ్ముకోవడానికి వెళ్తుండగా ఈ బంగారం మరియు దాంతో కూడా సైకిల్ మోటర్ తొలగడం ఇద్దరు నిరసనలు పట్టుకోవడం జరిగింది